అందరికీ నమస్కారం. నా పేరు పూల సరిత. నేను ఎంఏ బిఎడ్ పూర్తి చేశాను. నాకు 5 సంవత్సరాల టీచింగ్ అనుభవం ఉంది. అయితే నాకు ఈ బీజేపీ పార్టీ ఈ జరిగే రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో నాకు బీజేపీ పార్టీ నా యొక్క ఈ విధంగా విద్యావంతులను గుర్తించి నాకు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయడానికి 12వ వార్డు నుంచి నాకు టికెట్ ఇచ్చింది నాకు. కాబట్టి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా
ఎన్నికల ప్రచారంలో
ప్రచారంలో భాగంగా నేను గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంటి అంటే, ఒకటి రోడ్ల సమస్య ఒకటి, డ్రైనేజీ సమస్య ఒకటి, సీసీ కెమెరాలు ఒకటి, వాటర్ సమస్య ఒకటి. నెక్స్ట్ ఈ ఆపండి, ఏమని చెప్పాను?
ప్రచారంలో భాగంగా నేను చెప్పేసాను,
నేను చెప్తాను.
పూర్తయినాక మీరే
లేదండి, ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో నాకు అవకాశం
బ్యాక్ చెప్పాలా?
ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో.
ముఖ్యంగా నేను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ఉపాధ్యాయ వృత్తి నుంచి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది.